Hi friends, welcome back to my new video. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మనమైతే మనకు వినిపించే ఎక్కువ మాట ఏంటంటే మనకు సెంట్రల్ గవర్నమెంట్ కొత్త యాప్ అయితే తీసుకురాబోతుంది. అది సహకార్ ట్యాక్సీ అనే యాప్ అయితే. ఆ యాప్ ఎలా ఉంటుంది అండ్ ఎందువల్ల ఈ యాప్ అయితే తెస్తుండ్రు, ఇది తెస్తే మనకు డ్రైవర్కి లాభమా లాసా అనేది అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం మనం క్లియర్గా. వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇప్పుడైతే ఉన్న సిచ్యువేషన్లో ola uber Rapido అయితే నడుస్తుంది. అండ్ ఇలాగే ఏంటంటే డ్రైవర్స్ కొంచెం స్ట్రైక్ చేస్తుంటారు కాబట్టి ఈ కొత్త యాప్ అయితే తేనంది ప్రభుత్వం, మన సెంట్రల్ గవర్నమెంట్. అండ్ ఇది తెస్తే మనకు డ్రైవర్కు మంచిగా లాభం ఉంటుందా నష్టం ఉంటుందా అనేది అయితే ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నాను క్లియర్గా, క్లారిటీగా. వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ola uber Rapido నడుస్తుంది కదా, Ola Uber Rapido and Ola Uber Rapido నడుస్తుంది కదా. దాంట్లో మనం చేసే తప్పులు ఏంటంటే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ డ్రైవర్లే తప్పు చేసుకున్నారు. తప్పు చేయడం వల్ల అది ఏంటంటే అలా తయారైంది. అండ్ అలాగే మనకి ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ తెచ్చే యాప్ సహకార ట్యాక్సీ యాప్ ఎలా ఉండబోతుంది అంటే మనం ఎగ్జాక్ట్గా చెప్పుకోవాలంటే డ్రైవర్ అయితే చాలా నాశనం అయిపోతాడు ఈ యాప్ తెస్తే. చాలామంది హ్యాపీగా ఫీల్ అవుతుండ్రు, తొందరగా వస్తే మంచిగా ఉంటుంది అని అయితే అనుకుంటుండ్రు. నాకు మాత్రం తెలిసినంత కాడికైతే మనమైతే చాలా ఇబ్బందులు పడతాము బా. ఇప్పుడు ఉన్న యాప్ల కంటే ఘోరంగా తయారవుతుంది ఆ యాప్. ఎందుకంటే ఇప్పుడు సహకార ట్యాక్సీ కొత్త యాప్ తెస్తా అంటుండ్రు. ఇప్పుడు ఉన్న దానికే సరిపెట్టొచ్చు కదా గవర్నమెంట్. దాంట్లో కమిషన్ తీసుకుంటుండ్రు వాళ్ళు. మళ్ళీ దీంట్లో అన్ని దిక్కులకెళ్ళి ఏం చేస్తారంటే గవర్నమెంట్ వాళ్ళ కడుపు నింపుకునికే చూస్తారు, మనకు డ్రైవర్లకు నింపాలని అయితే ఎప్పుడు చూడరబ్బా. ఇదైతే వాస్తవంగా చెప్తున్నాను నేను. ఇప్పుడు చూడండి, మ్యాక్సిమం మనం ఎగ్జాంపుల్ ఆలోచించుకోవాలి. మనకు గవర్నమెంట్ హాస్పిటళ్ళు ఉన్నాయి, ప్రైవేట్ హాస్పిటళ్ళు ఉన్నాయి, గవర్నమెంట్ చాలా హాస్పిటళ్ళు ఉన్నాయి. ఎంత నార్మల్లీ మనిషి అయినా కూడా ఫస్ట్ కాన్ఫిడెంట్గా మనకు హెల్త్ మంచిగా అవుతుంది అంటే దేనికి ఆలోచిస్తాం మనం? ప్రైవేట్ హాస్పిటల్ ఆలోచిస్తాం. ఏదో మనకు డబ్బులు లేక గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళిపోతాం, దాంట్లోకి వెళ్ళి మన డెడ్ బాడీ ఎక్కువ ఇదైపోతే డెడ్ బాడీ వస్తుంది మనకు. అక్కడికి వెళ్ళి హెల్తీగా 100% హెల్తీగా వస్తామని మనకు కాన్ఫిడెంట్ ఉందా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే? ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయినా ఇప్పుడు నడుస్తున్న సిచ్యువేషన్ మొత్తం అట్లనే. అండ్ అలాగే మనకు నేను చెప్పే అభిప్రాయం ఏంటంటే ఇప్పుడు సహకార ట్యాక్సీ వస్తుంది అంటే మనకు డ్రైవర్కి లాభం చేస్తుందని మీరు ఎట్లా అనుకుంటుండ్రు? గవర్నమెంట్ హాస్పిటల్లోనే మనకి ఇది కావట్లేదు. అండ్ మనకు ప్రభుత్వం స్కూళ్ళు ఉన్నాయి. మన పిల్లలకి ఎక్కువ శాతం మనం ఏం చేస్తాం, ప్రైవేట్ స్కూళ్ళకు కాన్ఫిడెంట్ పెడతామా అండ్ గవర్నమెంట్ స్కూళ్ళకు కాన్ఫిడెంట్ పెడతామా? ఆ స్కూళ్ళు మంచిగా ఉంటే మనం దాంట్లో ప్రైవేట్లో ఎందుకు వేస్తాం, గవర్నమెంట్లోనే వేస్తాం కదా. ఇది కూడా అట్లనే.
ఏంటంటే గవర్నమెంట్ ఒక ఆశ పెడుతుంది మనకు. అండ్ ఇప్పుడు నడుస్తున్న యాప్లో ola uber Rapidoలో ఏంటంటే వాళ్ళు కమిషన్ తీసుకుంది, గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ కమిషన్ తీసుకుంది ola uber Rapido నడవట్లేదబ్బా. వాళ్ళు 100% వీళ్ళ కమిషన్ ఇస్తారు. గవర్నమెంట్కి కమిషన్ ఇస్తేనే వాళ్ళకి పర్మిషన్ ఉంది ఈ యాప్లో. మనకు మన ఇబ్బంది ఏందో తెలుసుకొని వాళ్ళు ఇబ్బందిని క్లోజ్ చేయడానికే ట్రై చేయాలి. కానీ నేను వేరే యాప్ తెస్తా, వేరే యాప్లు పెడతా అండ్ అలాగే వేరే యాప్ తెచ్చి మీకు నడిపిస్తా అంటే అది 100% సక్సెస్ అయితే కాదు అది యాప్. దాంట్లో మనం సక్సెస్ చేసినా కూడా మనం డ్రైవర్లమే లాస్ అవుతాం. మనం డ్రైవర్లు అనుకుంటే దానికి సక్సెస్ చేయొచ్చు, కానీ సక్సెస్ చేసిన తర్వాత ఇప్పుడు చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ కొత్త కొత్తలా మనకు ఇప్పుడు ఓలా అండ్ ఊబర్ రెండు యాప్లు ఉండే. అవి ఉన్నప్పుడు మనకి ఎట్లా ఉండే, ఓలా ఒకటి మంచిగా ఉండే, దాంట్లో అమౌంట్ కూడా మంచిగా ఇస్తుండే. దాంట్లో మధ్యలో ఏమొచ్చింది, ర్యాపిడో వచ్చింది. ర్యాపిడో వచ్చిన తర్వాత ఏమైంది మనకు, వాడు మున్పు మనకు ఆశ పెట్టిండు, ఇన్స్టిట్యూట్ ఇచ్చుకుంటా ఓలాడు కూడా ఇచ్చిండు. కానీ మ్యాక్సిమం మనకు మంచిగానే ఇవి రెండు ఉన్నప్పుడు ఎక్కువ మనకు కాన్ఫిడెంట్ టకాఫరీలా లేకుండే, అవి రెండు కొట్లాడకుండే నార్మల్లీ నడుస్తుండే, వీకోల్గా నడుస్తుండే అవి. మనకు మధ్యలో ర్యాపిడో వాడు వచ్చిండు అండ్ మనకు ఇన్సెంటివ్ అది ఆశ పెట్టిండు, డ్రైవర్లను అయితే సత్యనాశ చేసేసిండు. అది ఇన్స్టిట్యూట్ ప్రకారం మనం కొడుతుంటే దానికి ఫేమస్ చేసేసినాం. ఫేమస్ చేసిన తర్వాత మనకు టూ వీలర్ తెచ్చింది ఎవరు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓలా వాడు ఆలోచించలేడు, ఊబర్ వాడు ఆలోచించలేడు. ర్యాపిడో వాడు మనకు టూ వీలర్ తెచ్చేసిండు. అక్కడనే మన కారోబార్ మొత్తం అక్కడనే అయిపోయింది అబ్బా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు ఉన్న యాప్లు కూడా మంచిగానే ఉన్నాయి, దాంట్లో అమౌంట్ తక్కువ రావడానికి కారణం టూ వీలర్. టూ వీలర్ వచ్చేసింది 100% అందరు బిజినెస్, మన క్యాబ్ డ్రైవర్లది అయినా ఆటో డ్రైవర్లది అయినా బిజినెస్ మొత్తం ముట్టగుడిపించింది టూ వీలరే. ఈ టూ వీలర్ బంద్ చేసిండ్రు అనుకో, ఇది ఉన్న యాప్లు కూడా మూడు యాప్లు ఇదే మస్తు అయిపోతాయి. అండ్ ఇప్పుడు ఈ మధ్యన కొంతమంది ప్రమోషన్ చేస్తుండ్రు వీడియోస్లలో, మన యాత్రి డౌన్లోడ్ చేసుకోండి, దాంట్లో మనం మంచిగా పైసలు సంపాదించుకోవచ్చు, దాంట్లో అమౌంట్ మంచిగా ఇస్తుండ్రు, దానికి ఫేమస్ చేయండి అంటుండ్రు. ఇప్పుడు చూడండి అబ్బా, మనకు ర్యాపిడో ఉన్నప్పుడు కూడా ర్యాపిడోని ఫేమస్ చేయండి అని అది మనకేమంటారు అల్లు అర్జున్ అడ్వర్టైజ్ చేసిండు, చిన్న చిన్న వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు అందరు అడ్వర్టైజ్ చేసిండ్రు. మన ఆటో డ్రైవర్లు కూడా చాలామంది అరే ర్యాపిడోలో మంచిగా ఇస్తుండు, ఇన్స్టిట్యూట్ మంచిగా ఇస్తుండు, దాంట్లో నడిపియండి రా అని అన్నారు. ఇప్పుడు ola uber రెండు ఉన్నప్పుడు మంచిగా ఉండే మనకు. ర్యాపిడో వచ్చింది. ర్యాపిడో వచ్చిన తర్వాత ఏమైంది, ఇప్పుడు ముగ్గురికి టకాఫర్ అయిపోయింది. నేను తక్కువ ఇస్తా అంటే నువ్వు తక్కువ ఇస్తా, నువ్వు తక్కువ ఇస్తా అంటే నేను తక్కువ ఇస్తా, అలా లాస్ ఎవరైతున్నాం, డ్రైవర్ లాస్ అవుతుండ్రు. ఇప్పుడు నాలుగో యాప్ మనకు వస్తే మనకు కాన్ఫిడెంట్ ఏముంది, మనకు సక్సెస్ అవుతుందని ఏముంది, మనకు మంచి అమౌంట్ ఇస్తుందని 100% గ్యారంటీ ఉందా? మనకైతే గవర్నమెంట్ న్యాయం చేయదబ్బా, అన్యాయమే చేస్తుంది. మీరు చూసుకోండి, చిన్న ఎగ్జాంపుల్గా ఆలోచించుకోండి. మనకు హాస్పిటల్లో గవర్నమెంట్ది ఏదైనా పని కావాలంటే ఎట్లుంటుంది అమ్మా, మ్యాక్సిమం మనకు మంచిగానికి దేంట్లోనన్నా ఒక్క దాంట్లోనన్నా మంచిగానికే చూస్తారు ఆ గరీబులని. గవర్నమెంట్ ఎప్పుడూ ఇది చేయదు, తొక్కేస్తుంది పైకి, దేనికైతే చూడదబ్బా. నేనైతే ఈ యాప్కి అసలు రాకుంటేనే మంచిదని అయితే నేను అనుకుంటున్నా. వస్తే చాలా ఇబ్బంది అవుతుంది. ఆల్రెడీ మన దగ్గర 3 యాప్లు ఉన్నాయి. ఆ 3 యాప్లకే నేను సంవత్సరంలో ఒక ఫోన్ మారుస్తా. ఎందుకంటే ల్యాగ్ అవుతుంది. ఇప్పుడు ఎండాకాలం కదా, హీట్ అయిపోతుంది. ఇప్పుడు మనకు ఆశ ఎట్లా ఉంటుందంటే, అరే దీంట్లో పడట్లేదు, దాంట్లోనైనా పడతాయేమో, అది డౌన్లోడ్ చేసుకొని పెట్టుకుందాం, ఇది డౌన్లోడ్ చేసుకొని పెట్టుకుందాం. అండ్ మన యాత్రి అంట అసలు ఏది డౌన్లోడ్ చేసుకోకుండా బా, నేను చెప్పేది వాస్తవం. ఇది మనకు టూ వీలర్ బంద్ అయిపోయింది అనుకోండి, కొంచెం బెస్ట్ ఉంటుంది. అది బంద్ అయితే చాలా మంచిగా ఉంటుందని నేను అనుకుంటున్నా. అండ్ కొత్త యాప్లకైతే అసలు ట్రై చేయకండి. కొత్త యాప్లు వస్తే మనకైతే మనకు అన్యాయం చేస్తాయని అయితే నేనైతే అనుకుంటున్నా. చాలా అన్యాయం చేస్తాయి అవి, వాస్తవంగా చెప్తున్నా నేను. ఉన్న యాప్లు బెస్ట్ కావాలంటే మనకు టూ వీలర్ బంద్ కావాలి. టూ వీలర్ బంద్ కావాలని స్ట్రైక్ చేయాలి, మంచిగా ఉంటుంది. కొన్ని ఏరియాలలో బంద్ అయిందని అయితే నేను వింటున్నా. మన తెలంగాణ స్టేట్లో కూడా బంద్ అయితే మంచిగా ఉండే అని నేను అనుకుంటున్నా. అది క్లోజ్ అయింది అనుకోండి, టూ వీలర్కి జరిపేసిండు అనుకోండి, అది మనకి ఆటోమేటిక్లీ పైసలు అయితే పెంచుతారు, వీళ్ళు ముగ్గురు కూడా పెంచుతారు. ఇప్పుడు మనం యాప్లు పెంచుకుంటా పోతే మనకే ఇబ్బంది అవుతుంది అబ్బా. ఇప్పుడు స్టోరేజ్ మన ఫోన్లో చిన్నది, అది ఎంత వాడు స్టోరేజ్ పెంచుకుంటా పోయినా మన ఫోన్లో ఒక సంవత్సరం సంవత్సరంన్నర మంచిగా నడుస్తాయి. దాని తర్వాత అది ల్యాగ్ అవుతుంది, కొట్టుకుంటుంది. దాంట్లో ఏమవుతుందంటే సంవత్సరంలో 50-60 వేలు మనం ఫోన్కే పెట్టాల్సి వస్తుంది. మీరు ఆలోచించుకోండి. నేనైతే సంవత్సరం సంవత్సరంన్నరలో ఒక ఫోన్లు, ఇంట్లో 2-3 ఫోన్లు ఉన్నాయి నాకు ఇప్పటికీ. ఖాళీ మనకు ఇది స్ట్రక్ అవుతుందనే నేను మార్చిన ఇప్పటిదాకా. ఇప్పుడు ఇది కూడా నేను నెక్స్ట్ పోయిన ఇయర్ తీసుకున్నా, 14లో తీసుకున్నా, 24లో తీసుకున్నా. ఇప్పుడు 25 వచ్చేటోళ్ళకి అలా ఎండాకాలం వచ్చింది కదా, ఇప్పుడు ల్యాగ్ అవుతుంది అది. ఇప్పుడు అది కూడా మారుద్దామని చూస్తున్నాను. ఏంటంటే మనకు బిజినెస్లో మంచిగా లేవు కదా అని నార్మల్లీ ఉన్నాయి కదా అన్నట్లయితే ఇప్పుడు నడిపించుకుంటున్నా, ఏం చేద్దాం. అప్పుడు అంటే మనకు బడ్జెట్ మంచిగా వస్తుండే, మంచిగా కారోబార్లు అవుతుండే. ఈ టూ వీలర్ వచ్చినప్పటి సంది అయితే ఏదైనా చేయాలంటే కూడా ఆలోచించాల్సి వస్తుంది. మనకు వీళ్ళు ఏం చేస్తారంటే డ్రైవర్తోనే పైకి తెప్పిస్తారు. కస్టమర్ అయితే యాప్కి పెంచలేడు అబ్బా. కస్టమరు వాడు ఎన్నిసార్లు బుక్ చేసినా డ్రైవర్ దగ్గర డౌన్లోడ్ ఉంటేనే యాప్ యాక్సెప్ట్ అవుతుంది బుకింగ్. అది యాక్సెప్ట్ అయితే మనం డౌన్లోడ్ చేసి పెట్టుకుంటేనే యాక్సెప్ట్ అవుతుంది. ఎక్కువ యాప్లు పెంచడం, నేను చెప్పబోయేది ఏంటంటే ఎక్కువ యాప్లు పెంచడం వల్ల మనకే ఇబ్బంది. అండ్ అలాగే మన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే యాప్ అయితే సహకార ట్యాక్సీ యాప్ అయితే చాలా ఘోరంగా మోసం చేస్తుంది అని అయితే నేను అనుకుంటున్నా. అండ్ మీ అభిప్రాయం ఏందో చెప్పండి కామెంట్లో.
అండ్ నెక్స్ట్ వీడియోలో అయితే ఇంకా వీడియోస్ అయితే చేద్దాం మనం. చాలా రోజుల తర్వాత అయితే వీడియో తీసిన నేను. అండ్ మీ కామెంట్ల ప్రకారం అయితే వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తాను నేను. నేనైతే చెప్పబోయేది ఇదే అబ్బా, 100% మనకైతే చాలా ఘోరంగా ఉంది. ఇప్పుడు మనం తెచ్చుకున్నాం. First of all Rapido, Ola and Uber ఉన్నప్పుడే మంచిగా ఉండే. ఈ రాపిడోనికి మనం తెచ్చుకున్నాం, వాడు చుక్కలు చూపిస్తుండు మనకు. ఇప్పుడు మనం ఆటో డ్రైవర్లమే దీనికి ఎదిగిపించినాం రాపిడోనికి. వాడు ఏం చేసిండు, ఆటో డ్రైవర్లకే తొక్కేసిండు వాడు. ఇప్పుడు ఆలోచించట్లేదు, ఆటో డ్రైవర్ ఫేమస్ అయిపోయిండు వాడు. నాకు మీరేంద్రా భయ్, వేరే దాంట్లో దేంట్లోనన్నా వస్తుంది అన్న, 2 వీలర్లోనన్నా వస్తుంది, 4 వీలర్లోనన్నా వస్తుంది. మీరే ఎవరన్నా ఆన్ చేసుకుంటారా, మీరే ఆన్ చేసుకుంటారా అన్నట్లా ఉంది వానికి. ఇప్పుడు ఫస్ట్ ఆన్ చేయండి ఆన్ చేయండి అని ఇష్యూ ఇచ్చిండు, మనకు బిచ్చమే బిస్కెట్ వేసిండు. ఇప్పుడు ఏం చేస్తుండు, మనకే ఇది చేస్తుండు. నేను కూడా చెప్పబోయేది ఏంటంటే, కొత్త యాప్ వచ్చినా కూడా మనకి ఇదే అవుతుంది. మనకు అది ప్రభుత్వం చేయాలనుకుంటే ఇప్పటికీ చేయొచ్చు, 2 వీలర్ని తీసి పడేయొచ్చు. ప్రభుత్వం మనసులో తీసుకుంటే ఆ విషయం చిన్న చిన్న విషయం, చాలా చిన్న విషయం. చిన్న విషయమా కాదా మీరే చెప్పండి. అండ్ నా అభిప్రాయం అయితే ఇదే, మీ అభిప్రాయం ఏందో కామెంట్ అయితే చేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం. Thank you so much, bye bye.